ఇగో దీన్ని మంత్ర డివైస్ అంటారు. చాలామంది వాడుతూ ఉంటారు. మీరు ఏ షాప్లో పోండి, మినీ ఏటీఎం ఉన్న కాడ మాత్రం కంపల్సరీ మంత్ర డివైస్ ఉంటుంది. ఏలు పెట్టే తంబు మిషన్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే ఒక చిన్న వీడియోనండి, పెద్ద లెంత్ కూడా పెట్టను. వైరు కేబుల్ అండి, కొత్త కేబుల్ మేము ఆన్లైన్లో తెప్పించాము. దీని కాస్ట్ వచ్చేసి 260 రూపాయలు. ఇంటికి వచ్చి ఇచ్చిపోయారు. చాలామంది ఇంకోటి ఏంటంటే డివైస్ పని చేయకపోతే కొత్తది కొనుక్కోవాలేమో, అది చాలా రేటు కదా అని చెప్పేసి బాధపడుతుంటారు. అలా బాధపడేది అవసరం లేదండి. ఆ డివైజ్లో పోయేది ఏముండదు, ఒక కేబుల్ వరకు మాత్రమే. ఒక ఈ డివైజ్ వైర్ కట్ అయిపోతే లోపల కొత్త వైర్ ఎలా వేయాలో అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఓకే, చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసిన వాళ్ళైతే ఎవరైనా సరే ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇగో దీన్ని మంత్ర డివైస్ అంటారు. చాలామంది వాడుతూ ఉంటారు. మీరు ఏ షాప్లో పోండి, మినీ ఏటీఎం ఉన్న కాడ మాత్రం కంపల్సరీ మంత్ర డివైస్ ఉంటుంది. ఎందుకంటే ఇది తంబు పెట్టే వేలు పెట్టే తంబు మిషన్ ఇది. ఇది చాలామంది ఏంటంటే మన వాళ్ళు ఒక్కోసారి ఆ కనెక్ట్ కాక ఈ వైర్లను ఏం చేస్తూ ఉంటారంటే ఇటు అటు ఇటు అటు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పడతారు, ఇలా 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 చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కేబుల్ అనేది మెత్తబడిపోయేసి ఇందులో సన్నటి లీడ్స్ ఉంటాయి. అవి అనేది కొంచెం చితిలిపోయినా మనకి ఈ డివైస్ పనిచేయదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. మాది కూడా సేమ్ అలాగే ప్రాబ్లం వచ్చింది. మరి ఇప్పుడు మనం ఇది కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఓకేనా? అయితే మాది కూడా సేమ్ ప్రాబ్లం అయింది. మరి ఏం చేయాలో అర్థం కాక మా పాపకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే, డాడీ ఆన్లైన్లో వైర్ కేబుల్ నేను బుక్ చేస్తాను, ఇంటికి వస్తుంది, ఇంటికి వచ్చాక దాన్ని ఎలా అయితే ఉందో సేమ్ అలాగే పెట్టానని చెప్పింది. అలాగే సేమ్ అలాగే మా ఇంటికి కూడా కేబుల్ వచ్చింది, ఈరోజు పొద్దునే వచ్చింది. ఇప్పుడు మంత్ర డివైస్ కొనాలంటే కాస్ట్ ఎంతో నాకు తెలియదు, అందుకే కేబుల్ మాత్రం తెప్పించాము. ఒకసారి చూడండి. అది ఈరోజే పొద్దున్న వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి అంటే వాళ్ళ ఛార్జెస్తో కలిపి 260 రూపాయలు తీసుకున్నారు. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఆ స్క్రూ పీకి ఆ వైర్ తీసి ఇది పెట్టడమే. అది ఎలా పెట్టాలనేది చాలామంది తెలియదు, తెలియక మిషన్ మిషన్ కొంటా ఉంటారు. అలా చేయబాకండి మీరు. నేను చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మీకు ఎప్పుడన్నా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కొత్త కేబుల్ ఇది, చూద్దాం.
ఇక్కడ ఈ పై భాగంలో ఎక్కడ స్క్రూ ఫిట్టింగ్ ఏమి ఇవ్వలేదు. చాలామందికి అర్థం కాదు ఇది స్క్రూ ఎక్కడ ఇచ్చారు అనేది కూడా తెలియదు. వెనకాల ఉన్నాయి చూడండి, ఇగో ఇది స్టిక్కర్, ఇది ఒకటి పీకితే మనకు స్క్రూలు అనేది లోపల ఉంటుంది. ఆ స్క్రూ పీకితే మనకు ఇది డివైడ్ టోటల్గా డివైడ్ అయిపోతుందండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎలా పీకాలో, ఈ వైర్ ఎలా కేబుల్ సెట్ చేయాలనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. చూడండి, స్టిక్కర్ వస్తుంది చూడండి. ఇది మళ్ళీ యాస్టీస్గా అట్లే పెట్టుకోవాలి. ఇది ఇంకొకటి సింపుల్ అండి. ఇది ఇప్పుడు 2-3 వేలు పెట్టి ఈ మిషన్ తెప్పించే బదులు జస్ట్ ఇందులో లోపల పోయే పార్ట్స్ అయితే నాకు తెలిసి అయితే ఏం ఉండదండి. ఎందుకంటే ఈ ఓన్లీ కేబుల్ వైర్లు పోతూ ఉంటాయి. వాటి కోసం మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి వీడియో గురించి, ఇందులో ఏముంటాయి అనేది తెలుసుకొని కేబుల్ మీరు తెప్పించుకున్నా పర్లేదు, లేదు మాకు కేబుల్ వద్దు కొత్త సెట్ తెచ్చుకుందాం అంటే మీ ఇష్టం, కొత్త కూడా పెట్టుకోవచ్చు, దాన్ని మేము కాదను. ఓకేనా? చూడండి పీకుతాను. ఇక్కడ స్క్రూ ఒకటి ఉంది కదా, స్క్రూ అయితే తీశాను. ఇంకా 2 స్క్రూలు ఉన్నాయి. ఈ స్క్రూలు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే చిన్నగా ఉంటాయి ఇవి. ఎంత సన్నగా ఉన్నాయో స్క్రూలు, కింద పడితే మాత్రం దొరకవు. 2 స్క్రూలు వచ్చేసాయి చూడండి. ఇటు ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏముండదండి, జస్ట్ కేబుల్ ఒకటే ఉంటుంది, చిన్న లోపల ఈ కాయ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ కాయ కూడా పీకే అవసరం లేదు మీకు. జస్ట్ ఇక్కడ ఒక క్లిప్ ఇచ్చా చూడండి, ఈ క్లిప్పుని కొంచెం లాగేస్తే ఇది వచ్చేస్తుంది. అదే సేమ్ యాస్టీస్గా ఎలాగైతే ఉందో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎలాగైతే పిన్ ఉందో అది తీసేసి మాత్రం ఇది అందులో జస్ట్ సెట్ చేసేయండి, సరిపోతుంది.
ఇగో వైర్ కేబుల్స్ పిన్ తీసేసాను. దీనికి సపోర్టు ఇది బయటికి వైరు లాగే గుంజేటప్పుడు రాకుండా దీని సపోర్ట్ అయితే ఒక క్లాంప్ ఇచ్చారు. ఇది పాత కేబుల్, ఇది కొత్త కేబుల్. సేమ్ అలాగే ఉంటాయి చూడ్డానికి, సేమ్ అలాగే ఉంటుంది. కాబట్టి ఒక చిన్న పెద్ద ఉంటుంది. దీన్ని బయటికి రాకుండా జస్ట్ ఒక ముడి వేయండి, ఓకేనా. ఈ క్లాంప్ ఉందని చెప్పాను కదా, ఈ క్లాంప్ కూడా ఎలా ఉంటే అలాగే సెట్ చేసేయండి. రెండో స్క్రూ, ఓకే. ఇప్పుడు దీనికి డివైజర్కి మనకు ఎలా అయితే కనెక్షన్ ఉందో యాస్టేజ్గా అలాగే చూసి పెట్టుకోండి. ఎందుకంటే దీనికి లోపల క్లిప్ సిస్టమ్ ఇచ్చాడు. ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్పులో మనం ఎలా అయితే పాత వైర్ ఉందో అలాగే వేసేయండి. చూపిస్తాను మీకు. పిన్ను యాస్టేజ్గా అలాగే పెడుతున్నాను చూడండి. ఇలా ఇలా కూర్చోబెట్టేసి కొద్దిగా స్క్రూ డ్రైవర్తో చూడండి ఎక్కేసింది. ఇలా ప్రెస్ చేసేయండి, జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే సన్న లీడ్స్ ఇవి. ఓకే, చూసారా, ఇది పెద్ద పని కూడా కాదండి, తెలిసిన వాళ్ళకైతే ఈజీ ఉంటుంది, తెలియని వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుందేమో. అందుకే నేను చూపించేది కూడా దానికోసమే నేను. ఓకే, మళ్ళీ ఎలా అయితే ఉన్నదో యాస్టీస్గా అలాగే షేప్ చూసుకోండి ఒకసారి మీరు. చూసారా, కూర్చున్నది కరెక్ట్ కూర్చుందిగా. మనం ఇందాక ఇప్పిన ఏదైతే స్క్రూలు ఉన్నాయో ఆ స్క్రూలు మళ్ళీ మనం ఫిట్ చేసుకుందాం. మూడు స్క్రూలు ఫిట్ చేస్తున్నా. చూసారా, మూడో స్క్రూ.
పీకిన స్టిక్కర్లు ఉన్నాయి బ్యాక్ సైడ్, మళ్ళీ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే అతక పెడదాం. ఓకే, ఒక స్టిక్కర్ ఉంటుంది. రెడీ. టేబుల్ అయితే పెట్టాను కదా, మరి పనిచేస్తుందా లేదో చూడాలి కదా. ఒకసారి షాప్లో ఉన్నది ఫోన్ మొబైల్, అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే మా వీడియోలు ఫాలో అవ్వండి. మాకు కూడా మీలాంటి వాళ్ళు వీడియోలు చూస్తూ ఉంటే మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, మాకు చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంత కష్టపడి ఒక వీడియో తయారు రెడీ చేస్తున్నామంటే దానికి చాలా టైం తీసుకుంటుంది. అన్నీ అయిపోయిన వీడియో తీసిన తర్వాత అయితే మళ్ళీ దాన్ని ఎడిట్ చేయడానికి కూడా చాలా కష్టపడాలి. ఓకే, మేము ఏం చేసినా మా సబ్స్క్రైబర్ల కోసం, మా ఫ్రెండ్స్ కోసం. ఓకేనా, ఒకసారి చెక్ చేద్దాం.
ఇప్పుడే రిపేర్ చేసిన మంత్ర డివైజర్ సక్సెస్ అయిందా లేదా అనేది మనం తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. అందులో లైటింగ్ వచ్చిందనుకోండి, సక్సెస్ అయినట్టే, తంబు పడ్డట్టే. ఓకే, మీరు కూడా గమనించండి friends. Okay, successful friends. Okay, నేను చేసిన పని ఫలితం అయితే దక్కింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.